ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా ఉపాధి హామీ పథకంలో మార్పులు చేసి వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ అండ్ అజీవికా మిషన్ తీసుకువచ్చినట్లు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. ఏడాదికి 100 రోజులు పని దినాలను 125కు పెంచారని ఆమె తెలిపారు. ఏ చట్టమైనా సరే కాలానుగుణంగా మార్పులు చేర్పులు చేసుకోవడం అవసరమని, రాజ్యాంగానికి కూడా 106 సార్లు సవరణలు చేసుకున్నామని స్థానిక క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె గుర్తు చేశారు. ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ 20065 రూపొందించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం సక్రమంగా అమలు కాకపోవడం, అవినీతి, అవకతవకలు చోటు చేసుకోవడం, సోషల్ ఆడిట్ జరగకపోవడం వంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని పక్కాగా అమలు చేయడానికి కొన్ని మార్పులు చేర్పులు చేసి వీబీజీ రామ్జీ చట్టాన్ని తీసుకువచ్చినట్లు ఆమె వివరించారు. పనులు సక్రమంగా జరిగేలా చూడడం, గ్రామ సభలు జరపడం, క్షేత్రస్థాయిలో నిర్వహణ పర్యవేక్షణ కోసం పీఎం గతిశక్తితో అనుసంధానించి అభివృద్ధి పనులను సవరించుకుంటూ వెళ్లడానికి కొత్త చట్టం తీసుకువచ్చినట్లు ఎంపీ పురంధేశ్వరి తెలిపారు. ఏదైనా ఒక గ్రామంలో పాఠశాల భవనం కడితే కొన్నేళ్ల పాటు స్థిరంగా సాంకేతిక పరిజ్ఞానంతో అనుసంధానం చేయడం, జియో ట్యాగింగ్, బయోమెట్రిక్, కృత్రిమ మేధ వంటి వాటిని కూడా అమలు చేయడం ద్వారా హాజరులో అవకతవకలు అరికట్టడం కోసం అవసరమైన నిబంధనలు రూపొందించి జీరామ్ తీసుకువచ్చినట్టు ఆమె వివరించారు. వేతనాల చెల్లింపు 15 రోజుల్లో జరగాలని, ఒకవేళ ఆలస్యమైతే పెనాల్టీతో సహా చెల్లించే ఏర్పాట్లు కూడా బిల్లులో పొందుపరిచినట్లు ఆమె తెలిపారు. ఉపాధి హామీ పథకం వలన వ్యవసాయ సీజన్లో కూలీలు దొరకడం లేదని రైతుల నుంచి వినిపిస్తున్న నేపథ్యంలో జీరామ్ కొత్త చట్టం ప్రకారం వ్యవసాయ సీజన్లో 60 రోజులు తప్పనిసరి విరామం కల్పించినట్లు ఆమె తెలిపారు. ఇలా చేయడం వలన 125 రోజుల్లో తగ్గింపు ఉండదని ఆమె తెలిపారు. 100% నిధులు కేంద్రం ఇవ్వడం వలన వాటిని పక్కదారి పట్టించడం, పూర్తి స్థాయిలో ఖర్చు చేయకపోవడం వంటివి జరిగాయని, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాల్లో ఇది స్పష్టంగా కనిపించిందని ఎంపీ పురంధేశ్వరి అన్నారు. దీనికి అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశ్యంతో చట్టం ద్వారా కేంద్ర రాష్ట్ర నిధుల వాటాను 60-40% గా మార్పు చేసి రాష్ట్రాల భాగస్వామ్యం కల్పించినట్లు ఆమె చెప్పారు. రాష్ట్రాల వాటాకు సంబంధించి ముందుగానే బడ్జెట్లో కేటాయింపులు చేయాలన్న నిబంధన కూడా ఈ బిల్లులో ఉందన్నారు. దీని వలన చిత్తశుద్ధి కొంత అని ఉంటుందన్నారు. గ్రామంలో చెరువులు శుభ్రం చేయడం, మౌలిక వసతులు కల్పించడం, ప్రకృతి వైపరీత్యాల సమయంలో చాలా చోట్ల రైతులు ఇబ్బందులు పడుతున్నందున అవసరమైన షెల్టర్స్ నిర్మాణం, గ్రామీణ యువతకు నైపుణ్యంలో శిక్షణ ఇవ్వడం వంటి కార్యక్రమాలు జీరామ్జీ ద్వారా చేసుకోవచ్చునని ఎంపీ పురంధేశ్వరి తెలిపారు. ఖచ్చితంగా 125 రోజుల పని దినాలు ఉంటాయని హామీ ఇవ్వగలరా? విమర్శించే ముందు గతంలో 100 రోజులు పని దినాలు ఉన్నప్పుడు ఎన్ని కల్పించారో ఆత్మ పరిశీలన చేసుకోవాలని అన్నారు.
వాస్తవానికి పని దినాల పెంపు వలన మేలు ఉంటుందని గ్రహించాలన్నారు. ఈ పథకం వలన వచ్చే ప్రయోజనాలను గుర్తించాలని, అపోహలు సృష్టించడం తగదని ఆమె పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, నాయకులు బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, హారిక, కొరగంటి సతీష్, యానాపు యేసు, పరిమి రాధాకృష్ణ, తగరం సురేష్, వీర వీరాంజనేయులు, రజని తదితరులు పాల్గొన్నారు.
6 సార్లు మనం మన రాజ్యాంగాన్ని కూడా సవరించుకున్నాం. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, మన సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు పరిగణలోకి తీసుకుంటూ వాటిని మార్పు చేసుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యం. అదే సందర్భంలో Mahatma Gandhi National Rural Employment Guarantee Act 2006వ సంవత్సరంలో దాన్ని తీసుకురావడం జరిగింది. లక్ష్యం ఏమిటంటే గ్రామీణ ఆర్థిక మరియు సామాజిక వ్యవస్థ ఏదైతే ఉంటుందో దాని యొక్క ప్రభావం భారతదేశ ప్రగతి మీద బాగా ఉంటుంది అనేటువంటి నమ్మకంతో, అది మాత్రమే కాకుండా అప్పుడు మనం ఎదుర్కొన్నటువంటి ఆర్థిక మాంద్యం ఆ సందర్భంలో కూడా మనకి బాగా పనికొస్తుంది అనేటువంటి ఆలోచనతోటి ఆ యొక్క చట్టాన్ని అప్పట్లో తీసుకురావడం జరిగింది. అయితే మనందరికీ తెలుసు, పాత్రికేయులు మీ అందరికీ విదితమైనటువంటి విషయమే, దాంట్లో జరుగుతున్నటువంటి అవకతవకలు కానీ అవినీతి కానీ మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. Mahatma Gandhi National Rural Employment Guarantee Act ఆ రోజుల్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణులకి ఉపాధి కల్పించాలని, ఈ చట్టం మాధ్యమంగా మనం ఒక శాశ్వతమైనటువంటి ఆస్తి నిర్మాణం, యాసెట్ క్రియేషన్ అనే ఏదైతే మనం అనుకుంటామో అది జరగాలి అనేటువంటి ఆలోచనతోటి అప్పట్లో ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అయితే మనం ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఇది డిమాండ్ బేస్డ్ అని, అంటే అవసరం ఉన్నా లేకపోయినా అక్కడ ఉంటారు కాబట్టి వ్యక్తులు వారికి ఖచ్చితంగా 100 రోజులు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ బేస్డ్ ఉండింది. కాబట్టి ఎక్కడా కూడా మనకి, అంటే ఎక్కడా అని అంటాం సరి అయినటువంటి విషయం కాదు, కానీ చాలా వరకు కూడా మనకి ఆ శాశ్వతమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి యాసెట్ క్రియేషన్.